Hi friends, welcome to Sathwika kitchen and vlogs. చూడండి, నీట్గా తెల్లగా ఉన్న పత్తిని మనం కొనుక్కోవాలి. దుమ్ము చాలా ఉన్నట్టయితే మనకు దాన్ని క్లీన్ చేసుకోవటం ఇబ్బంది అవుతుంది. ఇత్తులు ఎన్నున్నా తీసుకోగలుగుతాం, కానీ దుమ్ము బాగా ఉంటే మనకు టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం నీట్గా ఉన్న పత్తిని తీసుకొని చూడండి, సైడ్లో నుంచి గింజలని ఈ విధంగా తీసేయాలి. పత్తి ఒలవడం చాలా మందికి సరిగ్గా రాదు, ఫాస్ట్గా లాగుతుంటారు. అలా లాగడం వల్ల మనం వత్తులు చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మొత్తము ఒక దగ్గరికి రావటం వల్ల దాన్ని వత్తి చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా సైడ్ నుంచి మనం కొంచెం కొంచెం పత్తిని లాగితే అందులో ఉన్న గింజ అనేది ఈజీగా వస్తుంది. తర్వాత మనకు వత్తులు చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. వినాయక చవితి వస్తుంది కదా, మనము దేవుడికి చేసుకోవటానికి వస్త్రం కానీ పత్తితో చేసుకోవటానికి వత్తులు కానీ చాలా రకాలుగా అవసరం అవుతాయి. మేమైతే వినాయక చవితి ముందు రోజు అంటే తదియ రోజు, చవితి కంటే ముందు రోజు తదియ రోజు మాకు నోము ఉంటుంది. 16 రకాల చెట్లు తెచ్చుకొని మొక్కల్ని వాటిని కొమ్మలని పెట్టుకొని 16 రకాల పూలతో పూజ చేసుకుంటాం మేము. దానికోసం కూడా వస్త్రాలు, రకరకాల వస్త్రాలు అవసరం అవుతాయి. కొంతమంది పుస్తే, మట్టెలు, నగలు, అదేవిధంగా పేపడ బిళ్ళ అవన్నింటినీ పత్తితోనే చేస్తుంటారు. ఎవరి ఇంటి వంచన మేరకు వాళ్ళు ఆ విధంగా చేస్తుంటారు. చూడండి, ఈ విధంగా ఇప్పిన తర్వాత కొంచెం లూజ్ చేసినట్టయితే చూడండి, అలా ఉండే పత్తి ఇలా వచ్చేస్తుంది. దాన్ని కొంచెం రౌండ్ బాల్ లాగా చేసుకొని మనం ఒక బాక్స్లో వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చేసేటప్పుడు కూడా ఈజీగా వస్తుంది. మీరు ఎప్పుడైనా వత్తులు చేయాలన్నా వస్త్రం చేయాలన్నా ఇలాంటి తెల్లగా నీట్గా ఉండే పత్తిని మాత్రమే తీసుకోండి. చాలా ఈజీగా తొందరగా వస్తుంది. పత్తితో చేసే వస్త్రం ఈజీగా చేయాలంటే మనం కొంచెం పత్తిని ఫస్ట్ తీసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు కుంకుమ రెండుటిని కొద్ది కొద్దిగా వేసుకొని మన దగ్గర గంగాజలం ఉంటే గంగాజలం వేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ వాటర్ ఉంటాయి కదా ట్యాప్ నుంచి వచ్చే వాటర్, అవైనా వేసుకోవచ్చు, లేదంటే పాలైనా వేసుకోవచ్చు. కొన్ని మాత్రమే కలుపుకొని మొత్తం పసుపు కుంకుమను ఒక చోట కలుపుకోవాలి. అలా అయితే లిక్విడ్ అనేది చాలా చక్కగా రెడీ అవుతుంది. తర్వాత మనం పత్తిని ఈజీగా చక్కగా విప్పుకున్నాం కాబట్టి తొందర తొందరగా వస్తుంది. చూడండి, ఈ విధంగా పొడువు పొడువుగా ఫస్ట్ ముందు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేయకున్నా కూడా వస్తుంది కాబట్టి చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకుండా డైరెక్ట్గా చేసినా వస్తుంది. కానీ కొంచెం చేయటం రాని వాళ్ళకు ఈ విధంగా చేసుకొని కొంచెం చేతిలో వేసి క్రష్ చేసినట్టయితే ఇంకా నీట్గా వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం పత్తిని మనం అరచేతిలో వేసుకొని పైనుండి ఇంకొక చేతిని పెట్టి ఎక్కువ ప్రెస్ చేయకుండా పైన పైనగా ఈ విధంగా క్రష్ చేసినట్టు చేస్తే కొద్దిగా అణిగినట్టు వస్తుంది. తర్వాత మనం కుంకుమ పసుపు కలిపిన లిక్విడ్ని మనం ముందు నుంచి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనం పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే వస్త్రం చేసేటప్పుడు సెకండ్ ఫింగర్ లేదా థర్డ్ ఫింగర్తో చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టేటప్పుడు కొంచెం లాగినట్టయితే పైనది అనేది మనకు ఫ్రీగా లూజ్గా వస్తుంది. అక్కడ కూడా పెట్టుకున్నట్టయితే ఈజీగా వస్తుంది. ఎప్పుడైనా సరే మనం కుంకుమ పసుపు కలిపిన ఈ లిక్విడ్ని పెట్టేటప్పుడు కొంచెం లాగాలి. పెట్టినప్పుడే కొంచెం లాగినట్టయితే పైన మనకు లూజ్గా అయ్యి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే లావుగా ఉన్నట్టయితే మనకు ఈ లిక్విడ్ పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది. మనకు ఒకవేళ వైట్గా అనిపించినప్పుడు మళ్ళీ మధ్య మధ్యలో ఈ కుంకుమ కలిపిన లిక్విడ్ను పెట్టినట్టయితే కలర్ అనేది రెడ్గా కనబడుతుంది. మన ఇష్టాసారంగా లైట్గా కావాలంటే కొంచెం తక్కువగా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం ఎక్కువగా పెట్టుకోవచ్చు. మనం ఫోటోలకు కానీ ఇంకా దేనికైనా వెయ్యాలనుకుంటే ఇంత సన్నగా చేసుకోవద్దు, ఇంకొంచెం లావుగా చేసుకోవాలి. ఇది వచ్చేసి విగ్రహాలకు, పటాలకు, చిన్న చిన్న పటాలకు, అదేవిధంగా దేవుడి విగ్రహాలకు, ఫోటోలకు వేసుకోవటానికి బాగుంటుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. పత్తి మంచిగా ఉన్నట్టయితే ఈ వస్త్రం అనేది మధ్యలో కట్టు కాకుండా మనకు ఈ విధంగా నీట్గా వస్తుంది. చూడండి, మనం కుంకుమ ఎక్కడైతే పెడతామో దాన్ని కొంచెం లాగినట్టయితే ఫ్రీగా వస్తుంది మనకు వస్త్రం అనేది. ఈ విధంగా మనం ఎంత వస్త్రం అవసరం ఉంటే మనం అంత చేసుకోవచ్చు. దీన్ని మనం స్టోర్ చేసుకోవాలంటే అక్కడ ఇక్కడ పెడితే చిక్కు పడిపోతుంది. అందుకని చెప్పి ఒక 1 అవర్ 2 అవర్ వరకు అదే విధంగా ఆరబెట్టుకోవాలి. ఒక తాంబాలంలో కానీ పెద్ద జబ్బ గిన్నెలో కానీ పెట్టి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మన ఇంట్లో గాజు ఉంటుంది కదా, గాజు కానీ గాజు లేకపోతే అగ్గిపెట్టె అయినా పర్వాలేదు, లేదంటే మనకు కార్డ్స్ వస్తుంటాయి కదా పెళ్లి కార్డ్స్, వాటిని సగానికి కట్ చేసి గట్టిగా చుట్టుకోవాలి. రౌండ్గా చుట్టి దానికి ఈ వస్త్రాన్ని చుట్టినట్టయితే అది చిక్కుబడకుండా నీట్గా ఉంటుంది. కొంతమంది ఓన్లీ కుంకుమ మాత్రమే వేస్తారు, కానీ పసుపు సగం కుంకుమ సగం వేసి దీన్ని మనం చుట్టుకున్నట్టయితే చాలా చక్కగా వస్తుంది. చూడండి, నేనైతే గాజుకు చుట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా చూడండి, గాజు సైడ్లు కొంచెం కొంచెం కొంచెంగా మలుపుకుంటూ టోటల్ గాజు అనేది మనకు కనబడకుండా చుట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం కొంచెం కొంచెం పత్తిని తీసుకుంటూ ఈ విధంగా చుట్టుకున్నట్టయితే మన దగ్గర కనీసం 3-4 మంత్స్ వరకు మనకు అదే విధంగా స్టోర్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. బయట ఎక్కడో కొనుక్కొని రావటం కన్నా మన ఇంట్లో మనం చేసుకున్నట్టయితే ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడికి మనం ఒక పని చేసాము అంటే మన చేత్తో మనం చేస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది.
వినాయక చవితి వచ్చిందంటే చాలా రకాల పనులు ఉంటాయి. ఎందుకంటే ఈ పత్తితో చేసేటి అయినా చాలా ఉంటాయి. చేతులకు కట్టుకోవటానికి దండలు వేసుకుంటాము. అదేవిధంగా ఉత్తరేణాకులు చాలా అవసరము. మనం స్నానం చేసే నీళ్ళల్లో 16 ఉత్తరేణాకులు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని మనం నోముకునే రోజు స్నానం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా వెంకయ్యకు పెట్టడానికి పువ్వు, పత్రి దళాలు, గరక అయితే చాలా ముఖ్యము. మనకి ఎంత దొరికితే అంత గరకను తీసుకొచ్చి మనం వినాయకునికి సమర్పించటం చాలా మంచిది. తుమ్మి పువ్వు, తుమ్మి కూర, బలుసు కూర, ఈ విధంగా చింతకాయ, పచ్చిమిరపకాయలు చాలా అవసరపడతాయి మనకు. పని కూడా చాలా ఉంటుంది. చూడండి, నేను వచ్చేసి పసుపుతో వస్త్రం చేసి చూపిస్తున్నాను. మేమైతే వినాయక చవితికి పసుపు కుంకుమ కలిపిన వస్త్రాన్ని సపరేట్ తయారు చేసుకుంటాము. తర్వాత ఓన్లీ పసుపుతో కలిపిన వస్త్రంను కూడా చేసుకుంటాము. తర్వాత ఓన్లీ కుంకుమ కలిపిన వస్త్రంను కూడా చేసుకుంటాము. ఇవన్నీ తయారు చేసినవన్నీ ఎల్పల్ చెట్టు అని ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి దాంతోపాటు ఇంకా 15 రకాల కొమ్మలు తీసుకొచ్చుకుంటాము. ఈ 15 రకాల కొమ్మలతో పాటు ఎలపల చెట్టు అంటే మనము బతుకమ్మ పండుగకి పూజ చేస్తాం కదా, ఆ చెట్టును కూడా తీసుకొచ్చి ఈ మొత్తం ఆకులను అంటే 16 చెట్ల నుండి తీసిన ఆకులను కొన్ని కొన్ని ఆకులు తీసుకొని దాన్ని దంచి ఆ రసాన్ని అక్షంతల్లో కూడా కలుపుకుంటాము. అదేవిధంగా 16 రకాల కొమ్మలకి గౌరమ్మను చేసి పూజ చేసుకొని దీనికి ఈ వస్త్రాలన్నీ సమర్పించుకుంటాము. నగలు వేసినట్టుగా సమర్పించుకుంటాము. అదేవిధంగా గోధుమ పిండితో కుడుములు చేసి నైవేద్యంగా పెడతాము. ఈ విధంగా అసలు చాలా పని ఉంటుంది. వినాయక చవితి ముందు రోజు తదియనోము ఉంటుంది మాకు. ఆ తదియనోము రోజు ఎక్కువ పని ఉంటుంది. తర్వాత వినాయక చవితి కూడా చాలా పని ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక 5-5 బుగ్గలుగా కట్ చేసి రౌండ్ షేప్ లాగా 16, పొడవు షేప్ లాగా 16 ఈ విధంగా తెంపుకొని కట్ చేసి సైడ్కి పెట్టుకుంటాం మేము. ఎందుకంటే ఆ రోజు కట్ చేయటానికి టైం ఉండదు కాబట్టి అన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని ఉంటే తొందరగా మనం వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి నేనైతే ముందు జాగ్రత్తగా చేసుకుంటాను. ఈ వస్త్రాలు ఈ రకంగా కాకుండా ఇంకా చాలా లావుగా చేసుకోవచ్చు. మనం కొనుక్కోవటానికి ఏ విధంగా వస్తుందో వస్త్రం అది కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చు. నేను తర్వాత వీడియోలో మన రెడీమేడ్గా దొరికే వస్త్రం ఎలా ఉంటుందో అది కూడా చేసి చూపిస్తాను. ఇదైతే మేమైతే ఈ విధంగా పత్తితో చేసిన దాన్ని 5 బుగ్గలు 5 వచ్చే విధంగా కట్ చేసి ఈ విధంగా రౌండ్గా 16, పొడవుగా 16 చేసి పెట్టుకుంటాము. వీటన్నింటికి తదియ రోజు మేము చేసుకునే పూజలో ఉంచుతాము. ఆ రోజు 16 ఆకులతో ఇస్తరాకు కుట్టి దానిపైన ఈ 16 రకాల ఆకుల కొమ్మలు, ఆకులతో తయారు చేసిన అక్షంతలు ఇవన్నింటినీ రెడీ చేసుకుని వాటన్నింటితో గౌరీమాతకు పూజ చేసి 16 రకాల పువ్వులను సమర్పిస్తాము.
ఆ రోజైతే అసలు మేము అన్నం తినము. గోధుమ పిండితో చేసుకున్న ఏదైనా కుడుములు కానీ ఉప్మా కానీ అలాంటివి మాత్రమే తింటాము. మొత్తం ఒక పొద్దులాగా ఉండి నైట్ వరకు అసలు ఏమీ తినము. తెల్లారి వినాయక చవితి అవ్వటం వల్ల ఆ రోజు కూడా తిండి అనేది సరిగ్గా ఉండదు. వర్క్ ఎక్కువై తిండి సరిగ్గా లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ తదియనోము తర్వాత తెల్లవారు వినాయక చవితి ఉంటుంది కదా, ఆ రోజైతే అన్ని బాట్లు, కాంటా బాట్లు, అన్ని రకరకాల వస్తువులన్నీ షాప్లో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా పని ఉంటుంది. వాటన్నింటినీ క్లీన్ చేసుకొని లక్ష్మీ దేవిని ఆహ్వానించినట్టుగా ఉంటుంది. చూడండి, నేనైతే ఈ విధంగా రకరకాల పసుపుతో కొన్నింటిని చేశాను, వస్త్రాలను కుంకుమతో కొన్నింటిని చేశాను. చూడండి, విడివిడిగా చేసి ఇలా వస్తుంది. ఇది ఓన్లీ కుంకుమ మాత్రమే వేసి చేశాను. ఇంకో సైడ్ పసుపు మాత్రం వేసి చేశాను. తర్వాత ఇంకో గాజుకు చుట్టింది అయితే పసుపు కుంకుమ రెండుటిని కలిపి చేసింది. ఈ విధంగా వినాయక చవితికి అయితే మేము తయారు చేసుకుంటాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.